మనకెందుకండి, మనం మన పని మనం చేసుకుంటూ.
సేమ్ సేమ్ ఇదే మాట చెప్పాలి, ఇదే మాట చెప్పాలి ఎదవలకి.
హలో.
వాళ్ళకి చెప్పాల్సింది ఇదే. ఒరే మనం అంతా ఇక్కడ వాళ్ళకే పుట్టాం, మన పేర్లు ఇక్కడవే, మనం సర్టిఫికేట్లో హిందూ లేకపోతే బతకలేం, మళ్ళీ మన పేరు సాంబశివ పెట్టుకుని మనం శివుని కామెంట్ చేయడం ఏంట్రా, సిగ్గు లేదా?
ఆ! అదే ఇప్పుడు మనం ఆ! హ్మ్. హ్మ్.
మనం ఎక్కడ వాళ్ళు పుట్టాం, బయట వాళ్ళు పుట్టామా? మన వాళ్ళు మనమే రెచ్చగొడితే ఎలాగా? అసలే మన మతం పెంట మతం, సారీ ప్రేమ మతం. ఈ రాధా మనోహర్ పెంట మతం అంటాడు, ఆ మాట అబద్ధం చేయాలి అని గడ్డి పెట్టాలి వాళ్ళకి, ఛాన్స్ ఇవ్వకూడదు.
అదే ఒకటే మనం అంటున్నారు. మనకు అవసరమా అండి?
ఇదే మాట చెప్పాలి వాళ్ళకి. ఒరే మనం ఎక్కడ వాళ్ళకి పుట్టాం, ఏదో మైండ్ దొబ్బింది కాబట్టి మతం మారాం, మతం మారినంత మాత్రాన గతం మారద్దా అని గడ్డి పెట్టండి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో అనుకుంటున్నారో వాళ్ళకి.
ఆ!
అంతా ఎక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే కదా నాన్న, గతం మారద్దా మతం మారితే?
వాళ్ళు వాళ్ళేదో వాళ్ళు చేసుకుంటున్నారు. ఆళ్ళ జోలి మనకెందుకులెండి. ఇప్పుడు మన పని.
ఇదే మాట ఇదే మాట చెప్పాలి వాళ్ళకి. ఎవరే ఇక్కడ వాళ్ళకే పుట్టారు, మీకు మైండ్ దొబ్బింది కాబట్టి గొర్రెలు అయ్యారు, తప్పులేదు. కానీ మీకెందుకు కామెంట్లు కామెడీలు? శివుడి మీద ఒకడు వీడియో చేస్తాడు, విష్ణు మీద ఒకటి వీడియో, రామాయణం మీద ఒకటి వీడియో.
ఆ!
వీడు బతుక్కి రామ అని పేరు లేకుండా వీడు బతుకు లేదు. పొద్దున్న కూడా వీడియో పెట్టాను చూడండి, వాడి పేరు రామలింగం.
హ్మ్. ఆ!
బయటకు వస్తేనేమో ఇబ్రహం ఏదో. మొన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, ఏ ట్రూ కాలర్లోనేమో శ్రీరాములు అని పడింది, పేరు చెప్పమంటే ఎఫ్రైన్ అంటాడు.
హ్మ్. ఆ!
అంటే వాడిని వాడు మోసం చేసుకుంటూ, రాజ్యాంగాన్ని మోసం చేసుకుంటూ, లోకాన్ని మోసం చేస్తూ, వాడు నమ్మిన దైవాన్ని మోసం చేస్తూ, మళ్ళీ వీడు కామెంట్లు కామెడీలు చేస్తే ఎలాగా?
అదే ఇప్పుడు
ఈ దేశాన్ని ఏమండి నాగేశ్వరరావు గారు చెప్పండి చెప్పండి,
మన పని మనం చేసుకుంటే ఇప్పుడు వాళ్ళు ఒక మాట, మనం ఒక మాట అనుకునే కంటే మనం మన మన పనేదో మనం చేసుకుంటూ మనం
ఇదే మాట చెప్పాలి వాళ్ళకి. ఒరేయ్ మనం అంతా గుడికి వెళ్ళిన వాళ్ళమే, మీరేదో మీకు నచ్చింది రెండు చెక్కల మీద ఎండిపోయిన శవం పూజ చేసుకోండి, ఎవడొద్దన్నాడు?
ఆ!
కొంపల దగ్గరికి వచ్చి ఎండిపోయిన శవాన్ని నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్ళిపోతావు, బొకడా బైబిల్ మనకి ఎందుకురా, మీరు చదువుకోండి అని చెప్పండి. మీరు ఏమన్నా క్రైస్తవులు వస్తే ఓకే సార్. యాదవ సోది వీడు గొర్రెలు మాకు తెలదేటి కనపడుతుందా? శ్రీనివాస్ రావు కంటే అని పడింది ఇక్కడ. ఈ నాగేశ్వరరావు అంటాడు. ఒకసారి అడిగి చూద్దామా పోనీ.
ఇలా కాలం అనే ఎందుకు అవునన్నాలే ఇకపై.
సినిమా పాట వస్తుంది, ఎత్తట్లేదు, గొర్రెకి అర్థమైపోయింది. నిజం చెప్పలేని నాగేశ్వరరావు అనే దొంగ గొర్రె ఖమ్మం.